Dead line March రెండు వేల ఇరవై ఆరు. కానీ ప్రస్తుతం స్పీడ్ చూస్తుంటే ఆ లోపే టార్గెట్ పూర్తయ్యేలా కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్తో మావోయిస్టు పార్టీ క్యాడర్ కకావికలమవుతోంది. అదే సమయంలో కీలక నేతలు వరుసగా లొంగిపోతుండడం కలకలం రేపుతోంది. ఛత్తీస్గఢ్లో ఇవాళ ఒక్కరోజే నూట డెబ్బై మంది మావోయిస్టులు ప్రభుత్వం ముందు లొంగిపోయారు. మావోయిస్టు అగ్రనేత మల్లోజుల సహా మహారాష్ట్రలో ఉన్న అరవై ఒక్క మంది మావోయిస్టులు లొంగిపోగా అటు ఛత్తీస్గఢ్లో ఇరవై ఏడు మంది వనం వదిలి జనం బాట పట్టారు. రెండు రోజుల వ్యవధిలో రెండు వందల యాభై ఎనిమిది మంది మావోయిస్టులు లొంగిపోయినట్టు ప్రకటించారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్, నార్త్ బస్తర్ ప్రాంతాలు మావోయిస్టు రహిత ప్రాంతాలుగా మారాయని ఎక్స్లో పోస్ట్ చేశారు అమిత్ షా. ప్రస్తుతం దక్షిణ బస్తర్లోనే మావోయిస్టుల జాడ ఉందని, అక్కడ కూడా వాళ్లను మన భద్రతా దళాలు త్వరలో తుడిచిపెడతాయి అన్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని మరోసారి స్పష్టం చేశారు అమిత్ షా. అబూజ్మడ్, నార్త్ బస్తర్, సౌత్ బస్తర్లు ఒకప్పుడు మావోయిస్టులకు కంచుకోటలు. ఇప్పుడు అబూజ్మడ్, నార్త్ బస్తర్ ప్రాంతాల్లో మావోయిస్టులను తుడిచిపెట్టేశాయి కేంద్ర బలగాలు. వాటి గురించి ఒక్కసారి మనం డీటెయిల్ గా వీడియో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఎస్, ఒకసారి ఆ మ్యాప్ మనం చూద్దాం. ఎస్, అబూజ్మడ్ ఒకప్పుడు మావోయిస్టులకు చాలా చాలా కీలకమైన ప్రాంతం ఇది. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్, బీజాపూర్, దంతేవాడ. ఎస్, నాలుగు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ అబూజ్మడ్ ఉంటుంది. ఒకప్పుడు కంచుకోట, భారతదేశంలోనే అతి పెద్ద అడవైన దండకారణ్యంలో అత్యంత రహస్యంగా శత్రు దుర్భేద్యంగా ఉండే ప్రాంతం ఇది. అలాంటి అబూజ్మడ్లో మావోయిస్టులు ఇప్పుడు ఉనికి కోల్పోయారు. ఒకసారి చూడొచ్చు, రెడ్ గా ఉన్న ప్రాంతం అంతా కూడా మెల్లగా ఎలా వైట్ గా మారిపోయిందో. మొత్తం అబూజ్మడ్లోని అన్ని ప్రాంతాలు కూడా తుడిచిపెట్టిపోయాయి. నెక్స్ట్ నార్త్ బస్తర్, ఈ ప్రాంతం కూడా ఒకప్పుడు మావోయిస్టులకు కీలకంగా ఉండేది. కాంకేర్, కొండగావ్, బస్తర్ ఈ మూడు ప్రాంతాలన్నీ కూడా ఎలా రెడ్ నుంచి వైట్ కలర్ లో మారిపోయాయో కనిపిస్తోంది కదా. సో మావోయిస్టుల ఉనికి ఏ మాత్రం లేకుండా అక్కడ తుడిచిపెట్టుకుపోయింది అనేది ఇక్కడ మనం చాలా క్లియర్ గా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ సౌత్ బస్తర్ విషయానికి వద్దాము. ఇక్కడ కూడా సౌత్ బస్తర్లో సుక్మా జిల్లా ఇదొక్కటే ఇప్పుడు మావోయిస్టులకు మిగిలి ఉన్న ప్రాంతం. అబూజ్మడ్, నార్త్ బస్తర్, సౌత్ బస్తర్లోని చాలా ప్రాంతాలు అన్నీ కూడా ఇప్పుడు మావోయిస్టు ఫ్రీ జోన్ గా మారిపోయాయి. అటు తెలంగాణ, ఇటు ఏపీ, మరోవైపు ఒడిశాలకు ఇది జంక్షన్ గా ఉంది కాబట్టి ఇక్కడ ఈ సుక్మా జిల్లాలో మాత్రమే ప్రస్తుతం మావోయిస్టుల కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. బట్ అది కూడా త్వరలో నిర్మూలిస్తామని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తిగా మావోయిస్టు ఫ్రీ జోన్ గా ఈ ప్రాంతం కూడా ఉండబోతోంది అని చెప్తున్నారు కేంద్ర హోంశాఖ. ఇప్పుడు మావోయిస్టుల ఆఖరి స్థావరమైన దక్షిణ బస్తార్పై భద్రతా దళాలు గురిపెట్టాయి. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి కల్లా భారత్ను మావోయిస్టు రహిత దేశంగా మార్చాలనే ప్రణాళికతో బలగాలు ముందుకు సాగుతున్నాయి.